కేంద్రమంత్రి శ్రీనివాస్ వర్మ హాట్ కామెంట్స్ చేశారు. వైసీపీ నేతలు అధికారంలోకి వస్తామని కలలు కంటున్నారని విమర్శించారు. నోటికిష్టం వచ్చినట్టు మాట్లాడితే కటకటాల గతి పడుతుందని హెచ్చరించారు. మాజీ మంత్రి కారుమూరి జైలుకు వెళ్లటం ఖాయమన్నారు శ్రీనివాసవర్మ. వైసీపీ నేతలు మతి స్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రాజకీయాలు చెల్లదు. ఎప్పుడో అధికారంలోకి వస్తాం, పగటికల్లా. అధికారంలోకి వచ్చాక ఆ నీడ్చి తంతాం, ఈ నీడ్చి తంతాం అంటే అసలు ఈ లోపు బొక్కలోకి వెళ్ళిపోయి నువ్వు ఎప్పుడు బయటకు వస్తావో తెలియని పరిస్థితి ఈ మనిషికి ఉంది. నీ మీద సరైనటువంటి టీడీఆర్ కేసు పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే టీడీఆర్లో అక్రమాలు జరిగినటువంటి మున్సిపాలిటీలో తణుకు పరిశ్రమ. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు గత 5 సంవత్సరాల్లో నీ యొక్క ఫ్యాక్షనిజాన్ని తట్టుకుని, మీ యొక్క దౌర్జన్యాన్ని తట్టుకుని నిలబడినటువంటి కార్యకర్తలు మూడు పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు, చేతకాని దద్దమ్మలు కాదు. మీరు పెట్టిన ఇబ్బందులు, మీరు చేసినటువంటి దాడులు, అనవసరపు అరెస్టులు ఇవన్నీ కూడా తట్టుకుని నిలబెట్టినటువంటి కార్యకర్తలు ఎవరైనా ఉన్నారంటే ఈవేళ తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేనలో ఉన్నారనేటువంటి విషయం నువ్వు మర్చిపోతావు.